ఏమవుతుందంటే ఒక 40 ఫ్రీగా ఇస్తున్నారు మేడం. మిగతా 60 అంతా మన బెనిఫిషరీస్లో ఐడెంటిఫై చేసి వాళ్ళు 50,000 అవుతుంది మేడం కాస్ట్ ఇది టోటల్. అంటే 50,000, 50,000.
Total cost 50,000.
ఇది ఇది 40లో 10 వచ్చాయి.
ఇది ఫ్రీగా మనకి
10 ఇట్లా ఇప్పుడు ఆల్రెడీ 10 దిగిపోయినాయి మేడం. రెండు ఇక్కడ
హాట్ బాక్స్.
Hot box.
అమ్మ, ఆల్ the best. మీ చిరు వ్యాపారం చాలా పెద్ద వ్యాపారం స్థాయికి ఎదగాలి, ఓకేనా? నీట్గా పెట్టుకోవాలి, మంచి ఆయిలే వాడాలి, ఓకేనా? మన డిఆర్డిఏ వెలుగులో ఉండే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ని ఎంకరేజ్ చేయాలి అన్న ఉద్దేశంతో చక్కని egg cart 50,000 rupees and along with మెటీరియల్తో కలిపి దాన్ని మనకి ఉచితంగా ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే వీళ్ళు చిరు వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు, స్ట్రీట్ వెండర్స్ లాగా ప్రతిరోజు ఈవినింగ్ స్నాక్స్ అలాంటివి. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కని cart and along with all material, అన్ని డిషెస్ అన్నింటితో కలిపి వాళ్ళు ఇస్తూ ఉన్నారు కాబట్టి ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి, హైజీనిక్గా మెయింటైన్ చేసుకోవాలి సరౌండింగ్స్ అన్నింటినీ కూడా. తర్వాత మంచి క్వాలిటీ ఫుడ్ సర్వ్ చేయాలని వీళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా ఎగ్ వెరైటీస్ మాత్రం చేయాలి, ఎందుకంటే ఎగ్ ప్రోటీనేషియస్ ఫుడ్, చాలా హెల్దీ ఫుడ్. ఇది బాగా ప్రమోట్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఎన్జేసీసీ వాళ్ళు ఈ ఫెసిలిటీ మనకి ఇచ్చారు కాబట్టి వీళ్ళు చేసే వంటకాలన్నింటిలో కూడా ఎగ్ ఉండేటట్టు కూడా చూసుకోవాలి. సో దానికి మళ్ళీ అగైన్ వీళ్ళకి అవసరమైన ట్రైనింగ్ కూడా వీరికి ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనకి 10 పంపించారు మన జిల్లాకి, మరో 30 వస్తున్నాయి, టోటల్ 40 వస్తున్నాయి. అండ్ మరో 60 కూడా మనం ఆర్డర్ ప్లేస్ చేసాం. ముందుగా 100 ఎస్హెచ్జి మెంబర్స్కి ఇవి ఇవ్వడం జరుగుతుంది.